హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా డాడీ చనిపోయిన రోజు. మా డాడీకి ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం. మా డాడీ కోసం అయితే chicken curry and puri, bagara rice prepare చేసాం. మా చెల్లి నేనైతే ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసామో చూసేయండి. అమ్మమ్మ చెప్తుంటేనైతే మేము ఇవన్నీ ప్రిపేర్ చేసాం. మా డాడీకి ఇష్టమైన ఫుడ్. ఫస్ట్ అయితే కేజీ చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇందులోకి టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొన్ని మసాలా దినుసులు. ఇక్కడ మేమైతే ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాం. వాటిని వాష్ చేసి అరగంట ముందే నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి రెండు స్టవ్ల మీద రెండు గిన్నెలు పెట్టుకోవాలి. ఒక స్టవ్ మీద బగారా రైస్, ఇంకో స్టవ్ మీదనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాం. ఫస్ట్ అయితే గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అయితే వేయాలి. ఇప్పుడైతే బగారా సైడ్ ఏమేమి వేసుకోవాలి చెప్తాను. గిన్నెలో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కాక ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. అవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. యాజ్ it ఈజ్గా చికెన్లో వేసుకున్నవి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయ్యాక
రైస్కి సరిపడా వాటర్ అయితే పోయాలి. మేమైతే ఇక్కడ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాము. దానికోసం అయితే మేము ఏడు గ్లాసుల వాటర్ తీసుకున్నాము. ఎందుకంటే రైస్ ఫోర్ గ్లాసెస్ అయింది.
అండ్ రైస్ కూడా వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాము.
తగినంత వాటర్ పోసి సాల్ట్ వేసేసి అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే చికెన్ దగ్గరికి అయితే వద్దాం. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాను. చికెన్ అయితే మంచిగా కలుపుకోవాలి.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని
మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇందులోనైతే ఒక కేజీ గోధుమ పిండి అయితే వేసుకున్నాము. ఇక్కడ మేమైతే ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే వాడాము. ఇందులోనైతే సాల్ట్, ఆయిల్ వేసేస్తే గట్టిగా కలుపుకున్నాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తం కలిపి పెట్టుకున్నాం. ఎక్కువ ఎక్కువ వాటర్ పోస్తేనైతే పిండి మొత్తం మెత్తగా అవుతుంది. అందుకే చూసుకుంటూ వాటర్ పోయాలి. వంటలకైతే అమ్మమ్మ మాకు హెల్ప్ చేసింది. ఈ వంటలు మేమే చేయడానికి రీజన్, daddy ఉన్నప్పుడైతే ఒక మాట అనేవాడు, నాకు ఎప్పుడు వండి పెడతారు చిట్టి అని.
then మీ చేత్తో ఎప్పుడు.
అప్పుడు మాకు పెద్దగా దాని అర్థం అయితే తెలియలేదు. ఇప్పుడు తెలిసాక బాధ అనిపిస్తుంది. ఎందుకంటే డాడీ మాతో లేడు కాబట్టి మాటలన్నీ గుర్తొస్తున్నాయి. అందుకని చెల్లి నేనైతే చేస్తున్నాం. ఇవి మేమిద్దరం అనుకొని చేసిన వంటలు. అమ్మమ్మ వద్దన్నా కూడా మేము వినలేదు. పిండి అయితే కలుపుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేయాలి పిండి అయితే.
పిండి మీదనైతే మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. చాలామంది అయితే ఈరోజే ఈ స్పెషల్స్ అన్నీ ఎందుకు అని అడుగుతున్నారు. ఈ రోజుకి డాడీ చనిపోయి అయితే ఐదు నెలలు అవుతుంది. ఇప్పుడైతే మనం మన chicken curry and bagara rice ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాం.
ఇప్పుడైతే వాటర్ బాగా మరుగుతున్నాయి. సో ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం నీళ్ళల్లో వేయాలి. ఒకసారి గంటతో కలిపి మూత పెట్టుకొని పక్కకు పెట్టాలి. మేము బాస్మతి రైస్ తోటే ఎందుకు చేస్తున్నామో మీకు డౌట్ వచ్చిందా? ఎందుకంటే మా డాడీకి బాస్మతి రైస్ తోటే బగారన్నం అంటే చాలా ఇష్టం. అలాగే ఇంకా మా డాడీకి మటన్ అంటే కూడా చాలా ఇష్టం. కానీ ఇక్కడ దొరకలేదు విలేజ్ కాబట్టి. చికెన్ మాత్రమే అవైలబుల్గా ఉండే, అందుకే చికెన్ తెప్పించాం. ఇంకా మా చికెన్ ఎక్కడికి వచ్చిందో చూద్దాం. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని తరిగి పెట్టుకున్న టమాటోస్ అయితే వేయాలి. నేనైతే ఇక్కడ రెండు టమాటోస్ అయితే తీసుకున్నాను. టమాటోస్ వేసుకున్న తర్వాత కూడా కలుపుకొని మూత పెట్టాలి. ఈ టమాటోస్ మగ్గిన తర్వాతనే మనం కారం వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోవద్దు. ఇప్పుడైతే మనం కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఇంకా మన బగారా రైస్ అయితే రెడీ అయినట్టుంది. చూసేద్దాం ఒకసారి. మనమైతే ఒక గరిటతో ఒక మెతుకు తీసుకొని అయితే చూడాలి అది ఉడికిందా ఉడకలేదా అని. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే బగారా కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడైతే మన చికెన్ దగ్గరికి వెళ్దాం రండి. చికెన్లో వేసుకున్న టమాటాస్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే కాస్త కారపొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మనమైతే కారపొడి ఉప్పు వేసుకున్నాక కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఇలానైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచాలి. దీనివల్ల పీసెస్కి కారం బాగా పడుతుంది. వెంటనే వాటర్ పోయకూడదు. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనమైతే మూత తీసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత సూప్ అవసరమో మనం అంతవరకు వాటర్ పోసుకోవాలి. మేమైతే ఎక్కువనే సూప్ ప్రిపేర్ చేస్తున్నాం, ఎందుకంటే మాకు పూరి ఉంది. పూరిలోకి సూప్ అయితేనే బాగుంటుంది. అలాగే మా డాడీ కూడా సూప్ అంటేనే చాలా ఇష్టం. ఇంకా మన బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సూపర్ స్మెల్ వస్తుంది. మీకు కూడా వస్తుందా? ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మా డాడీ వంటలు అద్భుతంగా చేస్తాడు. మా డాడీ కుకింగ్ స్టైల్ అయితే వేరే, ఏదైనా డిఫరెంట్గా చేసేవాడు. మా డాడీకి ఎంత చేత కాకపోయినా కానీ వంట విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ కాకపోయేది. మా డాడీకి అయితే నచ్చితేనే తినేవాడు. ఇక్కడైతే మేము పూరి ప్రిపేర్ చేస్తున్నాం. మేమైతే అన్ని పూరీలు ఒకటేసారి చేసుకున్నాం. చేసి పెట్టుకున్న పూరీలనైతే కాల్చుకుందాం. అయ్యయ్యో, మేము మాటల్లో పడి మర్చిపోయాము. చికెన్ సూప్ కూడా మసిలింది. మసిలిన తర్వాత ధనియాల పొడి అయితే వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా అక్క ముద్దలు చేస్తుంటే నేను పూరీలు చేశాను. కరెక్ట్ షేప్ రాలే కానీ ఏదో అలా ట్రై చేశాము. ఇప్పుడైతే స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. అయ్యో, నేను మర్చిపోయాను, స్టవ్ కూడా ఆన్ చేసుకోవాలి. మీతో మాట్లాడుతుంటే టైమే తెలియట్లేదు. తరువాత ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క పూరి తీసుకొని అయితే కాల్చుకోవాలి.
పూరి రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో మంట ఉంచి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పూరి మాడిపోతుంది. మా పూరీలు అయితే కంప్లీట్ అయ్యాయి.
ఇప్పుడైతే మేము చేసిన వంటకాలన్నీ అయితే చూపిస్తాం చూడండి. ఈ వంటలన్నీ అయితే చెల్లి నేనే ప్రిపేర్ చేసాం అమ్మమ్మ హెల్ప్తో. ఫస్ట్ అయితే ఇక్కడైతే పూరీలు చూసేయండి. నెక్స్ట్ అయితే బగారా రైస్, చికెన్ కర్రీ. ఇలా మేమైతే త్రీ టైప్స్ ఆఫ్ వంటలు అయితే చేసాము. మేమైతే ప్రతిరోజు తినేటప్పుడు అయితే మా డాడీకి అయితే ఒక ముద్ద అన్నం అయితే పక్కకి పెట్టే తింటాము. మాకైతే మా డాడీ ఎప్పుడూ లేడని అయితే ఎప్పుడూ అనిపించదు, మాతోటే ఉన్నాడు అనిపిస్తుంది. అలాగే మా డాడీకి అయితే నేనంటే చాలా ఇష్టం. డాడీ అయితే చనిపోయే వరకు నా గురించే బాధపడ్డాడు, ఎందుకో తెలీదు. చెల్లెకైతే తరచూ చెప్పేవాడు అక్కనైతే బాగా చూసుకోవాలని. అలా ఎందుకనేవాడో అయితే నాకు ఇప్పటి వరకు అయితే అర్థం కాలేదు. మా డాడీ మా మధ్య ఉన్నాడని అనుకుంటున్నాము. మా డాడీ ఇంకా మాకు ఏం చెప్పాడంటే మమ్మీని బాగా చూసుకోవాలని చెప్పి మా చేతిలో అయితే చెయ్యేసి అయితే చెప్పాడు. మాకైతే చాలా బాధ అనిపించింది. డాడీ నీకేం కాదని చెప్పి అయితే మేము చెప్పాము. ఆ మాటలు ఇంకా మేము మర్చిపోలేకపోతున్నాం. ఇప్పుడైతే ప్లేట్లో అన్ని ఐటమ్స్ పెట్టాము. ఇప్పుడైతే డాడీ ఫోటో అయితే అవైలబుల్ లేదు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఫోన్లో ఉన్న ఫోటో అయితే ఒక దగ్గర పెట్టి అయితే ప్లేట్ పెట్టి మొక్కుకున్నాము చెల్లె నేను. మొక్కుకొని ఇద్దరం అయితే తిన్నాము. మా డాడీ ఆత్మ శాంతించాలని మీరు అందరైతే బ్లెస్ చేయండి. మేమిద్దరం ఆడపిల్లలమని ఎవరు తక్కువ అంచనా వేయకండి. మేము జీవితంలో మంచి స్థాయిలో ఉండి మా మమ్మీ మా డాడీ పేరైతే నిలబెడతాము. మా డాడీ కోరిక ప్రకారం మా మమ్మీని అయితే మంచిగా చూసుకుంటాము. ఇక డాడీకి మొక్కుకొని అయితే చెల్లి నేనైతే తినేసాము. మాకైతే ఎప్పుడు ఒకటే అనిపిస్తుంది, ఎవరైనా సరే ఆరోగ్యాన్ని అయితే నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేస్తే మాలాగా ఉంటుంది జీవితం. ఎన్ని ఉన్నా మా నాన్న ప్రేమనైతే మేము పొందలేం. కాబట్టి ఎవరైనా సరే మీ పిల్లల జీవితం గురించి ఆలోచించండి. దయచేసి మీ ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు వినండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి కుటుంబాన్ని అయితే రోడ్డు మీద పడేయకండి. మీ పిల్లలకు మీ అవసరం ఉంది, దాన్ని ఎవరు భర్తీ చేయలేరు. ఏమిచ్చినా మీ ప్రేమ దొరకనిది. మీ పిల్లలి వంటి వాళ్ళం అనుకొని దయచేసి ఎవరు ఆరోగ్యంనైతే నిర్లక్ష్యం చేయకండి. మా మాట వినండి. ఇంకా మా వీడియోస్ చూసి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మాపై మీ అభిమానం ఎప్పుడూ ఇలానే ఉండాలి. మీ ప్రవస్తి ప్రశస్తి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching friends.